Hi friends, welcome back to Andhra home cooking channel. ఇవాళ నేను చెప్పాను కదా, నేను లాస్ట్ వీడియో పోస్ట్ చేయడం జరిగింది. పాంటాలూన్ షాపింగ్కి వెళ్ళాను. నేను మీకు చూపిస్తాను నేను ఏమేం షాపింగ్ చేశాను ఏంటి అనేది అని. ఇప్పుడు నేను మీకు ఆ వీడియో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ నేను మా బాబు ఏమేం షాపింగ్ చేశాను అనేది చూపిస్తాను, చూడండి. ఫస్ట్ వచ్చేసి టీషర్ట్ అండి. ఇది డైలీ వేర్కి యూజ్ చేయొచ్చు. ఇది నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. ఇదైతే 199 రూపీస్కి వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసేసి 399 రూపీస్ ఉందండి. 199 రూపీస్కి వచ్చేసింది. నాకు ఇదైతే చాలా రీజనబుల్ వచ్చింది. క్లాత్ కూడా చూడండి చాలా మెత్తగా ఉంది. పిల్లలకి ఇట్లా మెత్తగా ఉండేవి ప్రిఫర్ చేస్తే మంచిది అని నా అభిప్రాయం. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, అందుకే చూడంగానే ఈ టీషర్ట్ని నేను తీసేసుకున్నానండి. టీషర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసేసి తనకి స్పైడర్ మ్యాన్స్ అన్న వీళ్ళ హల్క్ మ్యాన్స్ వీళ్ళందరూ చాలా ఇష్టం అండి. ఇదండి ఈ షర్ట్. నెక్స్ట్ వచ్చేసేసి కిడ్స్ ఎక్కువ ఇలాంటివే ప్రిఫర్ చేస్తారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ టీ షర్ట్ తీసుకోవడం జరిగింది. చాలా బాగుంది ఈ టీ షర్ట్ అయితే. ఈ వింటర్ సీజన్లో ఇలాంటి టీ షర్ట్లు అయితే చలికి అయినా వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుంది అనిపించిందండి. అందుకని ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసేసి 399 రూపీస్కి వచ్చేసిందండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 699, 399కి వచ్చింది. చాలా రీజనబుల్ అనిపించింది. చూడండి చాలా బాగుంది, బ్లాక్ కలరు. మా బాబు అయితే ఇది న్యూ ఇయర్కి వేసేసుకున్నాడు. ఈ హల్క్ మ్యాన్ చూడంగానే తీసుకొచ్చుకున్నాడు తనే వెళ్ళి. తను నాకు ఇది చాలా బాగా నచ్చింది మమ్మీ అన్నాడు. సరే అని చెప్పేసి తీసుకున్నాను. నాకు కూడా ఇవన్నీ చాలా రీజనబుల్ అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా చూడండి, పిల్లలకి ఇట్లాంటివి వేయడం వల్ల వాళ్ళకి చాలా కంఫర్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ టీ షర్ట్, ఈ షర్ట్ అండి, సారీ, ఈ షర్ట్ అయితే నాకు చాలా నచ్చింది. చిన్నప్పుడు మా మోక్షికి అయితే ఇట్లాంటి షర్టే వేసేదాన్ని నేను. బ్లూ కలర్ ఉండేది, ఇట్లాంటి సేమ్ ప్యాటర్న్లో. తనకైతే చాలా బాగుండేది జీన్స్ వేస్తే, ఇంత క్యూట్గా ఉన్నవాడు. పిల్లలు ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా సన్నగా అయిపోతారు. చిన్నప్పుడు మా బాబు కూడా చాలా క్యూట్గా బొద్దుగా ఉండేవాడు. ఇప్పుడు స్కూల్కి వెళ్తూ ఫుడ్ సరిగ్గా తినడు, ఇప్పుడు చాలా సన్నగా అయిపోయాడు. కానీ చాలా బాగుంటుంది ఈ dress అయితే తనకి, ఈ షర్ట్ అయితే. ఇది న్యూ సంక్రాంతికి వేద్దామని చెప్పేసి నేను పక్కన పెట్టేశానండి. సంక్రాంతి రోజు వేస్తాను, ఖచ్చితంగా మీ అందరికీ కూడా చూపిస్తాను సంక్రాంతి రోజు. నెక్స్ట్ దీనికి కాంబినేషన్లో జీన్స్ తీసుకున్నానండి. ఇదిగోండి జీన్స్.
ఈ జీన్స్ తీసుకున్నాను. ఇప్పుడు కిడ్స్ జీన్స్ అయితే 1000 రూపీస్కి 1000 రూపీస్ పెట్టండి అస్సలు జీన్స్ రావట్లేదు ఎక్కడికి వెళ్ళినా. కానీ ఈ జీన్స్ వచ్చేసేసి 500 రూపీస్కి వచ్చింది అండి. 500 రూపీస్ ఆఫర్, 50% డిస్కౌంట్ వచ్చింది ఈ జీన్స్కి అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా రీజనబుల్ అనిపించిందండి. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఈ 3 chunnies అయితే నేను తీసుకున్నాను ప్యాంటాలూన్స్లో. ఈ 3 chunnies వచ్చేసేసి 199 రూపీస్ అండి. చాలా రీజనబుల్ అనిపించింది. మామూలుగా అయితే ఈ చున్నీలు ఎక్కడైనా కొనాలి అంటే 500కి ఎబోనే ఉన్నాయి, కానీ బిలో ఎక్కడా లేవు. ఇవైతే నాకు చాలా రీజనబుల్ అనిపించింది. చూడ్డానికి ఇవి పార్టీ వేర్కి కానీ ఇంకా ఏదైనా డ్రెస్సెస్కి కానీ చాలా మంచిగా యూజ్ చేయొచ్చు అనిపించింది. ఇవిగోండి ఇక్కడ చూసారా, ఈ లేస్ వచ్చింది. ఇదైతే సిల్క్ అండి, చాలా బాగుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చాలా రీజనబుల్. ఇలాంటివి ఎప్పుడైనా దొరికినప్పుడు ఖచ్చితంగా మనం వచ్చేసేసి చూసారా ఎంత బాగుందో, ఏ dress మీదకైనా మ్యాచ్ అవుతుంది, చాలా బాగుంటుంది ఇదైతే. ఇట్లాంటి కలర్స్ ఎప్పుడైనా దొరికినప్పుడు మనకి మన దగ్గర మ్యాచింగ్ ఉందా లేదా అని చూసుకోకండి, ఖచ్చితంగా తీసి పక్కన పెట్టుకోండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా అయితే యూజ్ అవుతాయి. ఇట్లాగా తక్కువగా వచ్చినప్పుడే మనము ఏవైనా ప్రోడక్ట్స్ అయినా డ్రెస్సెస్ అయినా తీసి పక్కన పెట్టుకుంటే మనం తర్వాత ఖచ్చితంగా ఇవి యూజ్ అవుతాయండి. నెక్స్ట్ నాకు ఈ చున్నీ అయితే చాలా బాగా నచ్చింది. ఇదైతే చాలా సింపుల్గా ఉంది. ఇవి 3 చున్నీలు కూడా చాలా సింపుల్గా ఉన్నాయి, ప్లెయిన్ అండ్ అండి. ఇవి వేసుకుంటే కొంచెం మంచి లుక్ వస్తుంది ఏ డ్రెస్లో మీకు ఇదకైనా. చాలా బాగుంది అండి, చూస్తున్నారు కదా. నాకైతే ఈ కలర్స్ చాలా బాగా నచ్చాయి. మెయిన్ ఈ కలర్స్ అంటే ఇదైతే మా బాబు మమ్మీ తీసుకోవా అని తీసుకొచ్చి ఇచ్చాడండి తను. ఇదైతే నేను నిజంగా మా బాబు చెప్పాడని ఈ కలర్ తీసుకున్నా. నాకు రెడ్ అండ్ గ్రీన్ కలర్ నా ఫేవరెట్ అని తీసేసుకున్నాను. ఇది ఆల్రెడీ నేను న్యూ ఇయర్కి యూజ్ చేసేసాను. నెక్స్ట్ చున్నీ అండి, ఇదైతే చాలా బాగుంది. దీని లేస్ చూసారా, చాలా బాగుంది, వెడల్పుగా స్మూత్గా మంచిగా ఉందండి. ఈ చున్నీ కూడా చాలా బాగుంది అండి. చాలా రీజనబుల్ అనిపించింది నాకైతే. వెడల్పు కానీ పొడవు కానీ చాలా ఉంది, చాలా పెద్ద చున్నీసే వచ్చాయి, చాలా రీజనబుల్ అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా నేను మీకు న్యూ ఇయర్ రోజు ఆల్రెడీ డ్రెస్సెస్ వేసుకున్నాం మేము December 31 అని. నెక్స్ట్ వచ్చేసేసి ఈ టాప్ తీసుకున్నానండి. ఇది వచ్చేసేసి 750 రూపీస్ పడింది నాకైతే, చాలా రీజనబుల్ అనిపించింది. ఇట్లాంటి టాప్స్ ఇంకా ఉన్నాయి కానీ సైజెస్ దొరకలేదు. ఆల్రెడీ 31కి అంత స్టాక్ అయిపోయింది. మళ్ళీ 3న కొత్త స్టాక్ వస్తుంది అని చెప్పారు, నేను మళ్ళీ వెళ్ళలేదు. నాకైతే ఇవన్నీ రీజనబుల్ అనిపించింది. ఇంకొక టాప్ తీసుకున్నానండి.
ఇదిగోండి ఇంకొక పేరు నైట్ dress తీసుకున్నాను. ఈ నైట్ డ్రెస్లు, జీన్స్ మీద టాప్స్ ఇవన్నీ కూడా 50%, 30%, 20% ఇలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి నైట్ dress, ఈ 2 పేర్స్ అండి. ఇదైతే ఏం ఆఫర్ రాలేదు, కానీ నాకు నచ్చింది అని అందుకని తీసేసుకున్నాను నేను. ఆఫర్లో లేకపోయినా మనం అప్పుడప్పుడు కొన్ని డ్రెస్సులు నచ్చినప్పుడు ఆఫర్ చూసుకోకూడదు, ఖచ్చితంగా కొనేసుకోవాలి. నాకైతే బాగా నచ్చాయి. ఇద్దండి ఈ పేరు తీసుకున్నాను నేను నైట్ dress. మీకు ఎలా అనిపించింది? నేను తీసుకున్నవన్నీ ప్రైజెస్ రీజనబుల్ అనిపించినాయా, తక్కువ ఎక్కువ అట్లా అనిపించినాయా, మీకు నచ్చాయా లేదా ఒక్కసారి కింద కామెంట్ చేయండి. మీరు ఈ సంక్రాంతికి ఏ షాపింగ్ చేస్తున్నారు ఏంటి అనేది కూడా కింద కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.